మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో యూట్యూబ్లో మరియు ఇన్స్టా రీల్స్లో బాగా ఫేమస్ అయిన kumari aunty రీసెంట్గా ఆమె యొక్క స్టాల్ని పోలీసులు మూసివేయించడం జరిగింది. అలాగే మూసివేయించడం ద్వారా ప్రజల నుంచి కొంచెం తీవ్రంగా వ్యతిరేకత రావడం వల్ల, ప్రజలకి ఆమెకి మద్దతు ఇవ్వడం వల్ల ఒక సామాన్యురాలు స్టాల్ పెట్టుకుంటే మీకు ఏంటి ఇబ్బంది అని అటు జనసమాజం ఆమె ప్రభుత్వాన్ని విపరీతంగా ట్రోల్ చేయడం ద్వారా ప్రభుత్వం అయితే మళ్ళీ ఆమెకి అయితే స్టాల్ పెట్టుకోవడానికి అయితే అవకాశం కల్పించింది. అలాగే ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అక్కడ ట్రాఫిక్ పోలీసులు నియమిస్తున్నట్లయితే సీఎంఓ ఆఫీస్ నుంచి అయితే ఒక నివేదిక అయితే వచ్చింది. అదే సందర్భంలో cm revanth reddy ఆమె యొక్క స్టాల్ని సందర్శించి ఆ యొక్క ఫుడ్ టేస్ట్ చేస్తాడని కూడా ఈ సందర్భంగా మనకి అప్పుడు సీఎంఓ వర్గాలు అయితే చెప్పడం జరిగింది. అయితే cm revanth reddy ఎప్పుడు సందర్శిస్తారనే వార్తకైతే ఇప్పుడు ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. cm revanth reddy రేపు మధ్యాహ్నం లేదా రేపు సాయంత్రంలోగా ఆమె యొక్క స్టాల్ని సందర్శించి ఆమెకి సపోర్ట్ ఇవ్వాలని cm revanth reddy భావిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా టైం దొరికితే రేపు ఆ టైంలో సందర్శించి ఆమె యొక్క మహిళల యొక్క గుర్తింపుకు మరియు మహిళల యొక్క సాధికారతకు ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చినట్లు భావించబడుతుందని cm revanth reddy అనుకుంటున్నారు. ఈ సందర్భంలో ఆమెకు సందర్శించి మహిళా సాధికారత పట్ల ఆమె చేస్తున్న సొంత బిజినెస్ వల్ల నెలకి 1,00,000 రూపాయలు ఎలా సంపాదిస్తుంది అని అయితే మహిళలకు అవగాహన కల్పించి మహిళా సాధికారతను ఎంకరేజ్ చేసే విధంగా cm revanth reddy ఆ యొక్క స్టాల్ని సందర్శించున్నట్లు మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క నిర్ణయం గొప్ప నిర్ణయం. ఎందుకంటే ఒక సాధారణ మహిళ యొక్క షాపును సందర్శించి ఆమెకి మోరల్ సపోర్ట్లు మరియు మహిళా సాధికారత విశిష్టత, మహిళ అన్ని రంగాల్లో పైకి ఎలా ఎదుగుతున్నారు, ఒక సొంత బిజినెస్ పెట్టుకుని kumari aunty ఎంత పెద్ద స్థాయికి ఎలా ఎదిగిందని మహిళలకు పైకి తీసుకురావడం లక్ష్యంగా ఈ యొక్క ఫుడ్ స్టాల్ని సందర్శించడం ముఖ్య ఉద్దేశం అని సీఎంఓ వర్గాలు చెప్తున్నాయి. చూడాలి cm revanth reddy రేపు సందర్శించారు.